ఈ స్టేట్కి రాకూడదని సార్ నా పేరు. మన ఆందిని ఆపగలుగుతామా? ఆపలేం. అలాగే ఈ సినిమాలో సార్ ప్రతి మూమెంట్, ప్రతి యాక్షను మీరందరూ స్కోర్ చేస్తారు సినిమా థియేటర్లో.
Yes,
కొర కొర మీసాలతో కొదమ కొదమ అడుగులతో
Deputy Chief Minister of Andhra Pradesh, Power Star Shri Konidela Pawan Kalyan గారికి హార్టియెస్ట్ welcome.
కొట్ట కొట్ట చలుకులతో కొలిమి లాంటి మగటివితో
ధర్మాన్ని రక్షించే విల్లు హరిహర వీర మల్లు
సరసర వచ్చిన వాడు ఎద ఎద తలచినాడు ఎవ్వరినో వెతికినాడు.
ఆంధీ వచ్చేసింది.
కొండాపల్లి ఎండి బొమ్మ కోలా కళ్ళతో చూసిందమ్మా,
ప్రజలందరికీ ఒకే ఒక్క చిన్న పిలుపు దూరంలో ఉండే ఆ నాయకుడు ఈ రోజు కోట్లాది మంది అభిమానులకి ఇంత దగ్గరలో మనందరి కోసం వచ్చేసారు.
తీయ తీయని తేనెల బొమ్మ తీయని తెరలే తీసిందమ్మా.
పవర్ స్టార్ pawan kalyan గారికి welcome చెప్పేద్దామా? ఎస్, మనందరం ఎంతో అభిమానించే వెండి తెరపై వీరుడు, ప్రజల గుండెల్లో దేవుడు, power star, the Deputy Chief Minister of Andhra Pradesh Shri Pawan Kalyan గారికి స్వాగతం, సుస్వాగతం. ఆయన మాట్లాడే ప్రతి మాటకి ఒక మీనింగ్ ఉంటుంది, ఆయన ప్రెజెన్స్ లోనే ఒక పవర్ ఉంటుంది, ఆయన సైలెన్స్ లో కూడా ఒక స్టేట్మెంట్ ఉంటుంది. హరిహర వీర మల్లుగా మనందరినీ ఒక ట్రాన్స్ లోకి తీసుకువెళ్ళడానికి సిద్ధమైనటువంటి పవర్ స్టార్ pawan kalyan గారికి స్వాగతం పలికేస్తూ heartiest welcome to you sir. Yes, so Jyothi Krishna గారు స్పీచ్ కంప్లీట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్ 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 మీరు రాకముందు సో మేమందరం షూటింగ్ వెళ్తాం అంటే షూటింగ్ వెళ్తే మేము షూటింగ్ చేస్తాం, షూటింగ్ అయిపోయిన తర్వాత ప్యాకప్ అయ్యి రెస్ట్ తీసుకుంటాము. బట్ సార్ మాకు విజయవాడలో వచ్చి పనిచేసినప్పుడు సార్ ఆఫీస్కి వెళ్ళేసి సార్ పనులన్నీ ఫినిష్ చేసుకొని మాకు ఒక 2 అవర్స్ వర్క్ ఇచ్చి ఇక్కడికి వచ్చి మళ్ళీ కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొని మేకప్ వేసుకొని మళ్ళీ ఇక్కడ హరిహర వీరమల్లు క్యారెక్టర్గా మారి మా కోసం కష్టపడి ఒక 2-3 అవర్స్ పనిచేసి మళ్ళీ లేట్ నైట్ వెళ్ళి మళ్ళీ ఆఫీస్ పనులు, మళ్ళీ పబ్లిక్ సర్వీస్ పనులు ఇవన్నీ చేసుకుంటూ ఒక రోజుకి ఆల్మోస్ట్ నాకు తెలిసి సార్ టైం లెక్కేసాను, ఒకరోజు మ్యాక్సిమం 16-18 అవర్స్ సార్ పనిచేశారు. ఒక 4 అవర్స్ పడుకొని ఉంటారు. సార్ మీరు ఇచ్చిన ఎనర్జీ, మీ డెడికేషన్ అది నాకు ట్రాన్స్ఫర్ అయింది సార్. దానివల్ల నేను ఒక్క సెకండ్ కూడా రెస్ట్ తీసుకోకుండా ఇంత దూరం సినిమా మీద పనిచేశాను సార్. మీరు నా పైన పెట్టుకున్న ఫెయిత్ని నేను ఒక రేంజ్కి ఫుల్ఫిల్ చేసి నమ్ముతున్నాను. Yes sir, yes sir. And Harihara Veeramallu cinema ఇంకా ఫ్యూ అవర్స్లో స్టార్ట్ అవబోతుంది. సినిమాలో సార్ ప్రెసెన్స్ చూసి మీరు సీటు మీద తాండవ అంటే confirm. Thank you, take care.
Thank you sir, thank you so much. We are very much looking forward. Harihara Veeramallu trance లోకి వెళ్ళడానికి అందరూ రెడీయా? Yes, Pawan Kalyan sir, once again heartiest heartiest welcome to you to the pre release event of Harihara Veeramallu. So box office ని కొల్లగొట్టడానికి రెడీ అయినటువంటి హరిహర వీరమల్లుకి మన మనసులు కొల్లగొట్టిన పాటలు ఆల్రెడీ ఎంఎం కీరవాణి గారు ఇచ్చేశారు. మీరందరూ.